నమస్తే ఫ్రెండ్స్, రేపు వచ్చే సంకష్ట చతుర్దశి పూజా విధానాన్ని పిల్లల చేత చేయించండి. మనం కూడా శ్రద్ధగా చేయాలి. చేయిస్తే వాళ్ళకి ఎగ్జామ్స్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా చదివినది మంచిగా గుర్తుండి చక్కగా పరీక్షలు రాస్తారండి మన పిల్లలు. ఇలా ఈ పూజా విధానాన్ని ఫ్రెండ్స్, మా అమ్మాయితో కూడా ఇలా మంచిగా చేయించానండి పూజలు. చక్కగా చదివేది గుర్తుగా ఉండి మంచిగా రాసిందండి ఎగ్జామ్స్. మీరు తప్పనిసరిగా నమ్మాలండి. ఎలాగ ఫ్రెండ్స్ ఎగ్జామ్స్ వచ్చేస్తున్నాయి కదా, చక్కగా మంచిగా మనకి వచ్చింది ముందు ఈ సంకష్ట చతుర్దశి పూజ. తప్పనిసరిగా పిల్లల చేత ఇలా చేయించండి ఫ్రెండ్స్.
అలాగే ఈ సంకష్ట చతుర్దశి గురించి కూడా మీకు మంచి విషయం తెలియజేస్తానండి. నేను నమ్మే స్వామి గురువుగా భావించే అతను చెప్తుంటారు, మీకు తెలియజేస్తున్నాను. ఏంటంటే పౌర్ణమి తరువాత వచ్చే నాలుగవ రోజండి సంకష్ట చతుర్దశి వస్తుంది. ఈ సంకష్ట చతుర్దశి చాలా విశేషమైందండి. ఏ సమస్యలున్నా పోతాయండి. ఆర్థికపరమైనవి, ఆరోగ్యపరమైనవి, ఉద్యోగ సమస్యలు, ఇంకా చాలా రకాల సమస్యలు పోవటానికి మనం నమ్మాలే కానండి. నాకైతే చాలా మంచి ఫలితం కనిపించిందండి. నేను వన్ ఇయర్ చేశాను, అందుకని మీకు చెప్తున్నానండి, చేసుకోండి. అలాగా ఈ పూజలు సంవత్సరం పొడుగునా ప్రతి సంకష్ట చతుర్దశి రోజు సంవత్సరం పొడుగునా చేయొచ్చండి. జీవితాంతము చేసుకోవచ్చండి, చాలా మంచిది. లేదంటే ఒక ఐదు సంకష్ట చతుర్దశులు కానీ ఏడు సంకష్ట చతుర్దశులు కానీ మనం చేసుకోవచ్చు. నేను పూజలు మంచిగా నాకు వీలుని కరెక్ట్గా చేస్తుంటాను కదండి. మీరు తప్పనిసరిగా మీరు నమ్మి తీరాలండి. అందుకే దీనికి ఇలా చెప్తున్నాను, వినండి, చేసుకోండి. ఏమీ పెద్ద కష్టమేం కాదండి. రాహువు గణపతికి అధిష్టాన దేవతగా ఉంటారండి. మనకి ఏమైనా కష్టాన్ని కలిగిస్తాడు. అందువలన మనము మన సంకష్ట చతుర్దశి రోజు తప్పనిసరిగా మన గణపతిని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అది ఎలాగో చెప్తానండి. ఎప్పుడులాగే మనం ప్రొద్దుట అన్నీ శుచి శుభ్రత పాటించి మన గణపతిని పెట్టుకొని చిత్రపటానికి కానీ పూజ చేసుకుంటాము. ఉపవాసము సాయంత్రం వరకు ఉంటే చాలా మంచిదండి. మనం వినాయక చవితికి ఎలా చేసుకుంటామో అలాగే కొన్ని మన నైవేద్యాలు పెట్టుకోవచ్చు మనం స్వామి.
అలాగండి కొన్ని రకాలు నైవేద్యాలు పెట్టాను. చాలా ఇష్టం కదండి స్వామికి వడపప్పు, చలిమిడ, బెల్లము స్వామికి ఎంతో ఇష్టము. గరికె పూసలు అంటారు కదండి, ఆ గరికతో పూజ చేసుకోవాలండి స్వామికి. ఇంకా ముఖ్యంగా పిల్లల చేత చేస్తే చాలా మంచిదండి. మనం చేసినా మంచిదే, వీలుంటే పిల్లల చేత చేయించండి తప్పనిసరిగా. సాయంత్రం పూట చేయించుకుంటే చాలా మంచిది అని చెప్తుంటారు పెద్దలు.
మనం మొదటగా పూజించేది స్వామినే కదండి, అందుకని పిల్లల చేత చేయించాలి. అలాగే ఒక పరిహారం ఉందండి, వాళ్ళ చేత చేయిస్తే చాలా మంచిది. ఒక తెల్లని వస్త్రం తీసుకొని దానికి శుభ్రంగా పసుపు తడి చేసి పసుపు రాసేయాలండి. దాన్ని ముడుపుగా మనము ఉపయోగించడానికి అందులో మూడు గుప్పెలు బియ్యం వేసుకొని స్వామికి ఇష్టమైన చెక్కని పెట్టుకోవాలండి. అంటే రౌండ్ చెక్కలు ఉంటాయి కదండి మనము తాంబూలం పెట్టేవి. ఇంకాను పైసలండి, ఒక పదకొండు రూపాయలు కానీ మనకి ఎంత కలిగితే అంత పైసలు అందులో ముడుపులో పెట్టించేసి దానికి చక్కగా ముడివేసి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఒక ప్రక్కన పెట్టేయాలండి. మనం దానిని కొన్ని రోజులు మనకి దాన్ని మన పిల్లల పరీక్షలు అయ్యి చక్కగా వాళ్ళకి మంచిగా అన్ని రకాలుగా ఎగ్జామ్స్ రాసి మంచిగా ఉన్న తర్వాత దాన్ని మనం మళ్ళీ మళ్ళీ విప్పదీసేసి పరమాన్నంగా కూడా వండుకోవచ్చండి. దాన్ని అలాగా చేయవచ్చు. అందుకని ఈ పరిహారం పిల్లలకి చేయించండి. ఎగ్జామ్స్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా స్వామి మంచిగా వాళ్ళ చేత పరీక్షల్ని రాయిస్తారు. Okay friends, thank you.